తాజాగా lic jeevan labh 936 పేరుతో కొత్త పాలసీని లాంచ్ చేసింది. ఈ పెట్టుబడి పథకం మీరు కష్టపడి సంపాదించిన వారికి సురక్షితమైన మార్గాన్ని అందించడమే కాదు, డబ్బు కానీ ఆకట్టుకునే రాబడిని మరియు అనేక ప్రయోజనాలను అందిస్తోంది. కాబట్టి lic jeevan labh గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. life insurance corporation ఇండియాలో పెట్టుబడి మంచి లాభాలను ఇస్తుంది. ముఖ్యంగా పెట్టుబడికి భరోసాతో పాటు జీవితానికి బీమా కావాలనుకుంటే ఖచ్చితంగా ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. ఎల్ఐసి కూడా ఎప్పటికప్పుడు వినియోగదారులను ఆకట్టుకోవడానికి కొత్త కొత్త పథకాలను ప్రవేశపెడుతూ ఉంటుంది. తాజాగా lic jeevan labh 936 పేరుతో కొత్త పాలసీని లాంచ్ చేసింది. ఈ పెట్టుబడి పథకం మీరు కష్టపడి సంపాదించిన వారికి సురక్షితమైన మార్గాన్ని అందించడమే కాదు, డబ్బు కానీ ఆకట్టుకునే రాబడిని మరియు అనేక ప్రయోజనాలు అందిస్తుంది. కాబట్టి lic jeevan labh గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎల్ఐసి జీవన్ పథకంలో రోజుకు 233తో పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ సమయంలో సుమారు 17 లక్షలు రాబడొస్తుంది. ఈ పాలసీ దీర్ఘకాలిక అవసరాలకు అనుగుణంగా రూపొందించారు. మీ భవిష్యత్తును సురక్షితంగా ఉంచడానికి తగిన చెల్లింపు నిర్ధారిస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించిన నాన్ లింక్డ్ స్వభావం పెట్టుబడిదారులను మార్కెట్ ఒడిదుడుకుల నుంచి కాపాడుతుంది. వారి రాబడి మార్కెట్ ట్రెండ్ల ద్వారా ప్రభావితం కాకుండా ఉంటుందని హామీ ఇస్తుంది. ఎల్ఐసి వివేకంతో పెట్టుబడిదారుల డబ్బు భద్రతకు ప్రాధాన్యతనిస్తూ సురక్షిత సాధనాల్లో నిధులను పెట్టుబడి పెడుతుంది. పరిమిత ప్రీమియం ప్లాన్గా రూపొందించిన lic jeevan labh పిల్లల వివాహం, విద్యా ఖర్చులు, భవిష్యత్తులో ఆస్తి కొనుగోలు వంటి ముఖ్యమైన జీవిత సంఘటనలకు సంబంధించిన ఆర్థిక అవసరాలను అందిస్తుంది. ద్రవ్య లాభాలకు మించి పాలసీ జీవిత బీమా రక్షణను కూడా అందిస్తుంది. lic jeevan labh పాలసీలో కనిష్ట బీమా మొత్తం 2 లక్షలతో ప్రారంభించవచ్చు. ఈ పాలసీ 8 నుంచి 59 ఏళ్ల మధ్య వయసుకు అందుబాటులో ఉంటుంది. 16 నుంచి 25 సంవత్సరాల వరకు సౌకర్యవంతమైన పాలసీ వ్యవధితో వివిధ ఆర్థిక ప్రణాళిక అవసరాలకు అనుగుణంగా ఉంటుంది. అలాగే ఈ పాలసీలో పెట్టుబడులపై గరిష్ట పరిమితి లేదు. పెట్టుబడిదారులకు వారి ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా పెట్టుబడి పెట్టడానికి సౌలభ్యాన్ని ఇస్తుంది. అదనంగా 3 సంవత్సరాల నిరంతర ప్రీమియం చెల్లింపుల తర్వాత పెట్టుబడిదారులు తమ పెట్టుబడులపై రుణాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. విలువైన లిక్విడిటీ ఎంపికను అందిస్తుంది. ఈ పాలసీ ద్వారా పాలసీదారులు పన్ను ప్రయోజనాలను పొందేందుకు వీలు కల్పిస్తుంది. దురదృష్టవశాత్తు ఇన్వెస్టర్ మరణించిన సందర్భంలో నామినీ సమగ్ర ఆర్థిక భద్రతను అందిస్తుంది. అలాగే హామీ మొత్తం బోనస్ నుంచి కూడా ప్రయోజనం పొందుతారు. స్థిరత్వం, వృద్ధి అత్యంత ప్రధానమైన ఆర్థిక రంగంలో lic Jeevan లాభ్లో పెట్టుబడి అదనపు ప్రోత్సాహకాలకు సంబంధించిన వ్యూహాత్మక సమ్మేళనాన్ని అందిస్తుంది. ఇది కేవలం పెట్టుబడి మాత్రమే కాకుండా ఆర్థికంగా సురక్షితమైన సంపన్నమైన భవిష్యత్ ఓ ముందడుగుగా ఉంటుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.